ఈ ప్రెస్ మీట్ పెట్టింది ఓన్లీ కాపు కులస్తుల కోసం కాపు సోదరులకి కాపు సోదరీ మణులకి వాళ్ళు ఎంత మోసగింపబడుతున్నారో ఎంత దగా పడుతున్నారో ఎంతమంది రాజకీయంగా కాపు సోదరులని ముంచి అవమానించారో అవమానించారు దూరంగా పడేశారు ఎందుకు ఆ కులానికి ముఖ్యమంత్రి పదవి రావడం లేదు అని అనుకుంటే నేనున్నా మీ ముందుకు వచ్చానని చెప్పి మళ్ళీ మోసం చేస్తున్న రాజకీయ నాయకులు మోసపోతున్న కాపు సోదరుల గురించి నేను మాట్లాడుతున్నా ఇది మాట్లాడాలి అంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదికి వెళ్ళాలి చూశారుగా వంగవీటి మోహన రంగ అప్పట్లో ఎమ్మెల్యే కాపుల ఆశా జ్యోతి మాలాంటి వాళ్ళందరికీ పెద్ద హీరో ఎన్టీఆర్ కంటే నాగేశ్వరరావు గారి కంటే అందరికంటే మాకు ఆయనకి దైవంగా భావించేవాళ్ళం స్టూడెంట్ లీడర్స్గా మేము ఉన్నప్పుడు అతన్ని ఎలా చంపారో ఈ పోస్టర్లో నేను చెప్పదలుచుకున్నా గొంతు కోసి ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ గొంతు కోసి చచ్చాడా లేదా అని చేపెట్టి చూసి ఆ బాడీని పడవేసి వెళ్ళిన వాళ్ళు రంగాని ఎవరు చంపారు అన్న కాదు ఎవరు చంపించాడు అంటే ఇదిగో ఆ పెద్ద మనిషి ధైర్యంగా చెప్తున్నా నారా చంద్రబాబు నాయుడు వంగవీటి మోహన రంగా గారిని చంపించాడు అది అందరూ తెలుసు అది అందరికీ తెలుసు రంగా గారు అబ్బాయి తెలుసు ఆబాయ్ క్లిప్పింగ్స్ ఇప్పుడు ఉన్నాయి పెద్ద పెద్ద వాళ్ళందరూ తెలుసు ఆంధ్రలో ప్రతి వాడికి తెలుసు నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కృష్ణా జిల్లా గుంటూరు జిల్లా ఈస్ట్ గోదావరి జిల్లా వెస్ట్ గోదావరి జిల్లా ప్రకాశం ఈ ఐదు జిల్లాల్లో ఐదు జిల్లాల్లో దగ్గర దగ్గర అరవై నుంచి డెబ్బై ఎమ్మెల్యే సీట్లు ఉంటే ఆ ఐదు జిల్లాలకి ఈ అరవై డెబ్బై ఎమ్మెల్యేలకు ఈ రంగా గారే ప్రభావితం చేసేవాళ్ళు ఆ ఐదు జిల్లాల్లో ఎన్టీ రామారావు కంటే మహా గొప్ప నాయకుడు గారు ఈ రంగా గారు బతికితే ఈ ఐదు జిల్లాల్లో ఎమ్మెల్యే సీట్లు ప్రభావితం చేస్తే మనకు రాజకీయ భవిష్యత్తు ఉండదు ఇతను చంపాల్సిందే కంకణ కట్టుకున్నాడు నారా చంద్రబాబు నాయుడు అప్పటి నుంచి ఆ ప్రభుత్వ యంత్రాంగం కానీ పెద్దలు కానీ మరొకరు కానీ రంగా గారిని ఎంత హింసించారో జర్నలిస్టు అందరికీ తెలుసు ఆయన ఇంట్లోంచి బయట కారులో వెళ్తుంటే ఎమ్మటే కారు ఆపడం కారులో చిన్న కర్రముక్కు దొరికినా కానీ ఎమ్మటే పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళం వెంటనే సబ్జైలు తీసుకెళ్ళం ఇలా ఎలా ఎలా మొత్తం అతను ఇక నేను ఎందుకు పచ్చుకున్నాను రా ఆత్మహత్య చేసుకోవాలి అన్నంతగా హింసించారు ఒక స్టేజ్లో తెలిసిపోయింది రగా గారికి నన్ను డెఫినెట్గా చంపేస్తారు ఆయన రెస్పెక్ట్గా ఎన్టీ రామారావు గారికి లెటర్ రాశాడు ముఖ్యమంత్రి రామారావు గారు ముఖ్యమంత్రి గారు నాకు ప్రాణ భయం ఉంది నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నారు అది మీకు తెలుసు నాకు రక్షణ కల్పించండి నాకు సెక్యూరిటీ ఇవ్వండి ఈ తెలిసిన చంద్రబాబు నాయుడు రామారావు గారి ద్వారా రంగాకి సెక్యూరిటీ ఇప్పించడానికి ఇష్టపడక దాన్ని పక్కన పడేసాడు కొన్నాళ్ళు చూశాడు మళ్ళీ లెటర్ రాశాడు హోమ్ మినిస్టర్కి ఎవరు కోడెల శివప్రసాద్ గారికి ఆయన పొరపాటును కూడా రెస్పాండ్ అవ్వాల బికాస్ ఆఫ్ చంద్రబాబు నాయుడు మళ్ళీ వెయిట్ చేశాడు ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా ఒక్క ఎమ్మెల్యే నాకు ప్రాణ రక్షణ కావాలి అంటే ఎవరి ప్రభుత్వాన్ని ఆ ప్రభుత్వాన్ని ఎప్పుడు మనం చూసాం ఆయన ఆయన ధైర్యంగా కేంద్రానికి లెటర్ రాశాడు రాజీవ్ గాంధీ గారికి అప్పుడు ఆయన ప్రధానమంత్రి ఆయన ప్రధాని రాజీవ్ గాంధీ గారు పాప జట్లు మన వెంటనే స్పందించాడు అప్పుడు కేంద్ర మంత్రి శివశంకర్ గారు ఆయన వెంటనే విజయవాడ పిలిపించాడు పిలిపించాడు ఎందుకు ఏమైంది మన ఎమ్మెల్యేకి ఆ రంగా గారికి వెంటనే వెళ్ళండి అన్ని చూడండి అంటే ఆయన ఢిల్లీ నుంచి శివశంకర్ గారు విజయవాడ ఇచ్చారు రంగా గారిని కలిశారు భరోసా ఇచ్చారు మేమున్నాం పార్టీ ఉంది ప్రభుత్వం ఉంది కేంద్రం ఉంది నేను చూస్తా ఇరవై నాలుగు గంటల్లో అని ఇరవై నాలుగు గంటల్లో వెళ్ళే పరిస్థితులు ఉంటే ఈ తెలిసిన చంద్రబాబు ఇంటెలిజెన్స్ ద్వారా వీడు బతుకుంటే మనకి రాజకీయ భవిష్యత్తు లేదు అదే రోజు రోడ్డు మీద నరికి నరికి చంపించాడు చంద్రబాబు నాయుడు రంగా గారిని ఆ రోజుల్లో కాపుల్లో ఏ ఒక్క మనిషి కూడా కన్నీళ్ళు పెట్టని వాళ్ళు లేడు ప్రజల్లో ఏ ఒక్కరు కూడా అన్నం కుట్టిన వాళ్ళు లేరు అంతగా ప్రేమించేవాళ్ళు అప్పట్లో రంగా గారిని ఎలా చంపారంటే అల్లూరి సీతారామరాజుని ఎలా పిరికి పొందలా చంపారో అలా చంపారు అది ఎనభై ఏడు ఎనభై ఎనిమిది నేపథ్యం ఇప్పుడు ఈ కాపులు కాపు సోదరులు అనుకునే వాళ్ళంటే ఇప్పుడు కూడా మా రంగన్న ఉంటే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ముఖ్యమంత్రి అయ్యేవాడు అని అనుకున్న అనుకుంటున్న తరుణంలో ఓ తెరపైకి పవన్ కళ్యాణ్ వచ్చాడు నేనున్నాను అన్నాడు కాపు సోదరుల దగ్గరికి వెళ్ళాడు నేను పార్టీ పెట్టాను అన్నాడు నేను ముఖ్యమంత్రిని అవుతాను అన్నాడు మీ అందరూ నాకు అండగా ఉంటే అన్నాడు అని చంద్రబాబు నాయుడుని బాలకృష్ణని నారా లోకేష్ బాబుని పవన్ కళ్యాణ్ తిట్టని తిట్టిల్లేవు పచ్చి బూతులు తిట్టాడు చంద్రబాబుని నారా లోకేష్ని అయితే మీకు చెప్పకెళ్ళ బాలకృష్ణ అయితే మీకు చెప్పక్కర్లా ఘోరం ఘోరంగా తిట్టాడు కాపు సోదరులు నమ్మారు క్లాప్స్ కుట్టారు మీరంతా ఇరుటిగా ఉండండి నేను ముఖ్యమంత్రి నేను ముఖ్యమంత్రి అవుతాను ఏళ్ళలు వేశారు చాలా సంతోషపడ్డాడు పన్నీళ్ళు రంగా గారు పోయారు రంగా అంతా కాకపోయినా ఈయన కూడా మనకు అండగా ఉంటాడు అని ఆశపడి వాళ్ళందరూ ఇరుటిగా ఉంటే ఈయన వారాహి కూడా కొనుక్కొచ్చాడు వారాహి మీద దిగాడు అందరితో ఉన్నారు విధులు చేస్తున్నారు మళ్ళీ మీరందరూ ఇరుటిగా ఉండండి మన కాపులందరూ ఉంటాం సార్ మీకోసమే నా కోసం కాదు చంద్రబాబు కోసం నాకు ముఖ్యమంత్రి అయ్యే సీను లేదు కమ్మ నాయకుడు చంద్రబాబునే మన ముఖ్యమంత్రిని చేయాలి కాపులో భావాలు ఎలా ఉంటాయి మీరు ఒకసారికి వచ్చింది చేయండి సార్ నేను ఎందుకు ఈ మాట్లాడుతున్నానంటే నేనేదో జగన్ గారి సపోర్ట్ చేస్తానని ఇంకోళ్ళు సపోర్ట్ చేయాలని కాదు నేను ఓటర్ని నేను సామ్రాజ్యంలో ఒకరిని ఒక పౌరుణ్ణి భారతదేశంలో ఒక రాజకీయ నాయకుడు ఒక పార్టీ పెట్టి నేను చేస్తానంటే ఆలకిస్తా ఇప్పుడు మోడీని బీజేపీ నేను బీజేపీ వాడిని కాదు మోడీని నేను ఎందుకు ఇష్టపడతాను ఆనెస్ట్ పిలవు కాబట్టి టాలెస్ట్ పిలవు కాబట్టి కేసీఆర్ ఎందుకు పడ్డాను అతను తెలంగాణ తెచ్చాడు కాబట్టి తెలంగాణ చేత ముఖ్యుడు కాబట్టి నాకు పర్సనల్గా నాకేం ఉండవు ఎందుకు జగన్ గారిని సపోర్ట్ చేస్తానంటే ఒక ఓటర్గా నేను ఎప్పుడూ ఏ పార్టీలో సభ్యుడి కాదు ఈ రోజు వరకు పరివర్ కరణం పంపిస్తాను ఎందుకు ఉన్నాళ్లలో ఇది బెస్ట్ పదమూడేళ్ళు చూస్తున్నా పద్నాలుగేళ్ళు శ్రీ జగన్ గారిని ఉన్నాళ్లలో బెస్ట్ అందుకే ఆయనగా సపోర్ట్ చేస్తున్నా అలాగే ఈ పవన్ కళ్యాణ్ కూడా అలాగే అలాగే ప్రజల కోసం ముఖ్యంగా కాపుల కోసం అండగా ఉంటాడనుకున్నా ఏ రోజైతే రోడ్డు మీదకు వచ్చి ఎవరైతే ఏ చంద్రబాబుని బూతు తిట్టాడో అదే చంద్రబాబుని దేవుడని అని కమ్మ కురస్తుడు అతనికే ముఖ్యమంత్రి అర్హత ఉంది ఆయనకే ఓట్లేయని మన కమ్మడు కాపులంతా ఎందుకు వేయాలి మొత్తం కాపులంతా రంగా గారిని చంపించినందుక అవు నీటి కోడైనందుక దేనికో చెప్పండి అంటే అడగొద్దు సలహాలు అడగొద్దు అన్నాను సలహాలు అడిగారంటే నాతో మా అట్ట ఇట్లా ప్రశ్నించారంటే మీరు వైసీపీ గోడాచారి అని అనుకోవాల్సి వస్తుంది అని ఒక మాట మాట్లాడతాడు వాళ్ళు అన్నారు ఏమండి అతను పబ్లిక్గా మన రంగాన్ని ముక్క ముక్కలుగా నేను చంపిస్తే అతనికి ఎలా మేము ఓటేస్తాం ఆయనకే ఓటేయాలి రంగాన్ని చంపలేస్తారే ఆయనకే ఓటేయాలి ఖమ్మడికే ఓటేయాలి ఖమ్మడే ముఖ్యమంత్రి కావాలి మరి మా కాపులు కాపులో లేరా ముఖ్యమంత్రి అయ్యేవాళ్ళు కాపులు ఎంతమంది చదువుకున్నారు ఎంత లెజెండ్స్ ఉన్నారు ఎంత లెక్చరర్స్ ప్రొఫెసర్స్ ఇండస్ట్రియలిస్టులు ఐఏఎస్లు ఐపీఎస్లు హానిస్ట్ ఫెలోస్ కాపుల కోసం ప్రాణం ఇచ్చే నాయకులు ఎంతమంది లేరు నీ చేత కాదు నువ్వు చేయనున్నావు ఇంకో కాపు కులాలు పెట్టావు ఇంకో కాపు సోదరులు పెట్టావు ముఖ్యమంత్రి క్యాడినెట్గా నువ్వు ఎందుకు నువ్వు చంద్రబాబుకు తిట్టి అప్పుడు క్లాప్స్ కొట్టించి నువ్వే మన చంద్రబాబు క్లాప్స్ కొట్టబట్టావు ఏమండి రంగా రంగా చదివి మీకు కాపులు అంటే ఫీలింగ్ లేదా ఉందని చెప్పాడు మేము అనుకున్నాం మరి రంగా గారు చెప్పినప్పుడు మీరే చూడడానికి వచ్చారా కానీ మీ ఇంట్లో ఉండేనా ఖండించారా ఖండించరా రాంగా గురించి అని చెప్పడా మరి ఏం చే మర ఈయన ఉన్నాడు మొదటిగా పద్మనాభం గారు ఆయన మెడబట్టి నెట్టారు అరెస్ట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఆడపిల్లల్ని ఆడ పడుతుంది ఏడ్చి ఏ ఏడ్చేలా చేసి జీబీక్ ఇచ్చారు అరెస్ట్ చేశారు అంత అవమానించారు మన కాపుకొని వస్తుంది అప్పుడు ఆయన ఇంటికి వెళ్ళలేదే ఈ ఖండించలేదే కబడ్దారు అనలేదే కానీ నువ్వేం చేశావు అవినీతి పొడై రాజమండ్రి జైల్లో పడేస్తే వామో వామో నాయకుడిని వామో మా చంద్రబాబుని జైల్లో పడేసారు పరిగెత్తుకుంటూ వచ్చి రోడ్డు మీద తొరిగి వెళ్ళిపోయి జైలుకి వెళ్ళాం కుడి చేతుల్లోనే ఉన్నా లోకేష్ని పెట్టుకున్నావు ఈ అడవి చేతుల్లోనే ఉన్నా బాలకృష్ణని పెట్టుకున్నావు వెనక నీ మనసులోనే నా మరుహరని పెట్టుకున్నావు నీ కుండెలు ఏమన్నా చంద్రబాబును పెట్టుకున్నావు అక్కడ జైల్లోకి వచ్చి అంత వెళ్ళప్పుగా మాట్లాడి ఆయన లేకపోతే నేను బతకలేను చంద్రబాబు లేకపోతే అన్నవాడివి కాపులు ఎందుకు రచ్చగొట్టావు ఎందుకు దుర్మార్గంగా మళ్ళా ఇచ్చావు మరి ఇంతమంది పోని నేను ఎలక్షన్లు వచ్చినప్పుడు చిరంజీవి గారి పార్టీ పెట్టినప్పుడు నేను ఓడియడానికి అడిగితే చెల్లరూరుపేటలో ఒక అమ్మ నాకు ఓటేవాడు అంటే వద్దు పోసాలకు ఇష్టపడలేదు నువ్వు కాపుల్లో నుంచున్నావు కాపులు ఓటేస్తానంటే కాపుల్లో రౌడీలు గుండాలుంటారు కాపులు గెలిస్తే మనకు అమ్మాడని ఇవ్వరు తల్లి సాక్షిగా నా బిడ్డ సాక్షిగా ఇదే వరుడు ఒక తల్లి చెప్పింది అందరం చిలకరూరుపేటలో కాపు కొలెస్ట్రోల్ చాలామంది నేను అనుకున్నారు వాళ్ళు పళ్ళు బిగపెట్టుకొని కాపుగా వద్దు రయ్యవరద్దు ఆ తల్లిని అని ఇది నీకు తెలుసు కదా కాపుల్ని రౌడీలు అన్నాడు చంద్రబాబు కాపుల్ని గుండాలన్నాడు మరి ఎందుకు ఓటేయాలి వేయాల్సిందే కాపులు గుండాలన్నాం కూడా అన్నా కానీ చంద్రబాబుకే వేయాలంతే అడగదు నో క్వశ్చన్ సలా అడగదు కబడ్డార్ ఇది ఎక్కడా పాలిటిక్స్ ఇది ఎక్కడ రాజకీయం అంటే నాకు డౌట్ వస్తుంది చాలా మందికి ఎందుకంటే ఈయన ఎంత ఇష్టపడుతున్నాడంటే సడన్గా ఎంత అంటే నేను కమ్మ కాలంలో పుడితే బాగుండేది అని ఫీల్ అవుతున్నావా నేను కాపుకొలంలో ఎందుకు పుట్టాను అని ఫీల్ అవుతున్నావా ఎందుకు నువ్వు కాపులు బరికి ముఖ్యమంత్రికి చంద్రబాబు వస్తాడు రంగాన్ని తప్పిన వాడు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది ముద్రగా పద్మనాభ అని అవమానిస్తే అవమానించినా సరే ఆ కమ్మ కులస్తుడు కమ్మ నాయకుడు చంద్రబాబు అర్హుడు ముఖ్యమంత్రి కాపుల్ని గుండాలంటే కాపుల్ని అరెస్ట్ చేస్తే కాపుల్ని చంద్రుడిపేటలో తిట్టి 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 కమ్మళ్ళ మనసులో విషం నింపి చిరంజీవిని ఓడించవే ఎలా నువ్వు ఆడు మీ అన్నయ్యని తిట్టిన వాడే వాడేమల నాయకుడు ఆ చంద్రబాబు నాయుడే అతనే మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి ఇంకెవరికి నువ్వు కూడా అవ్వ ముఖ్యమంత్రి నేను కూడా అవ్వను బాబే అవ్వాలి ఇలాంటి రాజకీయ నాయకుడిని ఎప్పుడైనా చూశారా నేను అందుకే కాపు కొలసే అడుగుతున్నా సార్ మీరు ఎంతమంది రంగాన్ని చూశారు నాకు తెలియదు నలభై ఏళ్ల వయసు ఉన్న వాళ్ళు ఎవరు చూసి ఉండరు నాకు ఎయిటీ వన్ నుంచి రంగా శిష్యుడిని పోతానికి ఇష్టమే నన్ను నాగార్జున యూనివర్సిటీలో స్టూడెంట్స్ యూనియన్గా జనరల్ సెక్రటరీగా నన్ను గెలిపించాడు రంగా గారు అప్పుడు విజయవాడ ఊరంతా ఊరేగించాడు రంగా గారు నన్ను కమ్మవాడిని మా కమ్మ అన్నారు రే వాడికి వెళ్తాను విజయవాడలో ఆయన నేను యూఏ పార్టీలో ఉండబడ్డాడు ఆయన అందులో జోడ్చుకుంటాడు రంగా ఆ టైపు కాదురా అతను కాపే మన కమ్మే మన పడపోవచ్చు నాకు ఇష్టం వెళ్ళాను బతు తిప్పాడు నాకు అన్నం పెట్టించాడు నా పక్కన కుర్రాళ్ళకి అన్నం పెట్టించాడు నన్ను అడగల మన పార్టీలో జరారు యుఏలో యుఎస్లో కాదు అంత గొప్ప రంగా నాకు బాగా తెలుసు ఆయన అంటే నాకు ప్రాణం మా కుటుంబ సభ్యులు ఎందుకు అంటే నా భార్య నా భార్య తమ్ముడు పెళ్ళి అయితే పెళ్ళి కోసం రంగా గారింటికి వెళ్ళింది నా భార్య నా భార్య తమ్ముడు రంగా గారు ఎంతో హ్యాపీ అవుతాం రతన్ కుమారి ఎదుగో చావా అమ్మాయి వచ్చింది చావాగారి అమ్మాయి వచ్చింది అంతా బిడ్డల్లా చూశారు నందు మా కుటుంబ సభ్యుల్ని అతనికి కంపకొంలో పుట్టాడు కమ్మను ప్రేమిస్తా కాపు పుట్టాడు కాపును ప్రేమిస్తాడు కానీ అన్ని కులాల వాళ్ళ దగ్గర పనిచేస్తారు అన్ని కులాల వాళ్ళ దగ్గర అనుచరులుగా ఉంటారు సహచరులుగా ఉంటారు కొంతమంది చంద్రబాబు దగ్గర అనుచరులు ఉంటాడు డబ్బులు ఇచ్చి పనిచేసేవాళ్ళు ఈ దగ్గర సహచరులు ఉంటారు ఇచ్చేవాళ్ళు దట్ ఈస్ రంగా అలా రంగాన్ని మీరు నిజంగా ప్రేమిస్తే నిజంగా ప్రేమిస్తే ఏ ఒక్క కాప సోదరుడైనా ఏ ఒక్క కాపు సోదరి అయినా సరే చంద్రబాబు అనేవాడికి ఓటు వేయకండి టీడీపీకి ఓటు వేయకండి సైకిల్ గుర్తుకు ఓటు వేయకండి ఎవరైనా ఈ పవన్ కళ్యాణ్ మాటలు నమ్మి మీరు ఒక్క ఓటు అయినా సైకిల్కి వేస్తే స్వర్గంలో ఉన్న రంగా గారికి ఆత్మ మీరు ఆ ఓటు విధికి పోవటమే రంగార రంగా గారికి ఇచ్చే గొప్ప నివాళి జోహార్ రంగా థ్యాంక్ యూ